భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భారతదేశ మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి ఉత్సవాల సందర్భంగా కొత్తగూడెం క్లబ్లో బీజేపీ జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలకు సన్మానం నిర్వహించారు. ముఖ్యాతిథిగా మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ భద్రాద్రి జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజపేయి శత జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని పార్టీ నిర్ణయం మేరకు కొత్తగూడెంలో వాజపేయి శతజయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నామని, గతంలో వాజపేయి గారితో పనిచేసిన నాయకులు, కార్యకర్తలను గుర్తించి వారికి సన్మానం చేయడంతో పాటు భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి ఎటువంటి ప్రాధాన్యత లేని పరిస్థితి నుంచి దేశంలో అధికారం తీసుకురావడం కోసం కృషి చేసిన వారందరి కృషి, త్యాగాలను ప్రస్తుతం పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలకు, నాయకులకు తెలియజేయాలన్న ఉద్దేశంతో కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. మాజీ ఎంపీ అజ్మీర సీతారాం నాయక్ మాట్లాడుతూ వాజ్పేయి శతజయంతి ఉత్సవాల సందర్భంగా వాజ్పేయితో కలిసి పనిచేసిన వారి వివరాలను రాష్ట్రాల నుంచి సేకరించి డాక్యుమెంటరీ చేస్తున్నట్లు వివరించారు. వాజపేయి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని, యువత ఆదర్శంగా తీసుకోవాలని, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు వాజ్పేయిని దేశం తరఫున ఐక్యరాజ్యసమితిలో మాట్లాడేందుకు పంపించారు అంటే వాజపేయికి ఉన్న గొప్పతనం, ఔన్నత్యం అర్థమవుతుందన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా నిర్వహించబడుతున్నాయి. ఇవి డిసెంబర్ 2025 వరకు, 24 డిసెంబర్ 25, 2025 వరకు ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా అన్ని రాష్ట్రాలలో అటల్జీ యాదిలో నేను అనేటువంటి ఒక కార్యక్రమం మొదలుకొని వారి సుపరిపాలన, వారి సాధించినటువంటి విజయాల మీద ప్రజలకు తెలియజేయాలి. గొర్రెల్లా అమ్ముడు పోతున్నటువంటి రాజకీయ నాయకులకు గుణపాఠం కావాలి. ఎందుకంటే ఒక ఓటు తక్కువైనా అతను ఆ ఓటును కొనలేకపోయిండా, లేక నీతికే నీతిగా ఉండాలన్న ఉద్దేశంతో చేజార్చుకున్నటువంటి ప్రధానమంత్రి ఎంత గొప్పవాడో అది ప్రజలకు తెలియాలన్న ఉద్దేశంతో అతని జీవిత చరిత్రను దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి ఆయనతో పరిచయం ఉన్న వాళ్ళు, కలిసి పనిచేసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి ఆ డాక్యుమెంట్స్ తెప్పించుకొని ఒక డాక్యుమెంటరీ చేయాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. అందులో భాగంగానే ఇవాళ నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రభాకర్ రెడ్డి గారు మొదటి ప్రోగ్రామ్ వారిది చూస్తేనే తెలుస్తుంది, చాలా ఘనంగా చాలా మంది వచ్చి నిర్వహించడం ఆనందంగా ఉంది. అయితే దీంట్లో భాగంగానే ఒకటే కోరుతా ఉన్నాం ప్రజల్ని, వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దాం. వాటిని ముఖ్యంగా యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఏం చేస్తున్నారు? ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుని కేంద్రంలో అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీ యుఎన్ఏ ప్రోగ్రామ్ కు అతన్ని పంపించింది దేశం తరఫున అంటేనే ఆయనకు ఉన్నటువంటి గొప్పతనం తెలుస్తుంది. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. కవి సమ్మేళనం కూడా జరగవలసి ఉంది. ఒక కవి సమ్మేళనం పెడతా ఉన్నాం. ఆ విరాసత్తులో భాగంగా సుపరిపాలన మీద కూడా కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. కనుక ఈ విషయాలు తెలియజేయడానికి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. అధ్యక్షుని పిలుపు మేరకు నేను ఇక్కడికి వచ్చి ఈ నాకు తెలిసిన నాలుగు విషయాలు అటల్ బిహారీ వాజ్పేయి గురించి చెప్పే అదృష్టం నాకు కలిగినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే అతను మాట్లాడే ధైర్యం కూడా ఉంది. అతని గురించి సాహసం చేసుడైతే మాట్లాడు, అంత గొప్పవారి అవకాశం నాకు ఇచ్చినందుకు నేను పార్టీకి ధన్యవాదాలు చేస్తూ, ముఖ్యంగా వచ్చిన వాళ్ళు కూడా దీన్ని గ్రామీణ ప్రాంతాలకి అటల్ బిహారీ వాజ్పేయి అంటే ఎవరు, చేసినటువంటి కార్యక్రమాలు ఏంది, అది ప్రజల్లోకి ముఖ్యంగా యువతలోకి పోయేటట్టు చూడాలని కోరుతాను.
ఈ సంవత్సరం మొత్తం కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు మాజీ ప్రధానమంత్రి వర్యులు వారి యొక్క శతజయంతి ఉత్సవాలని దేశవ్యాప్తంగా ఘనంగా జరపాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నిర్ణయంలో భాగంగా ఈరోజు ఏదైతే ఆ రోజుల్లో వాజ్పేయి గారితో పనిచేసినటువంటి కార్యకర్తలు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా ఒకసారి గుర్తుంచుకొని వాళ్ళందరినీ కూడా ఒకసారి చిరు సన్మానం చేసి వాళ్ళ యొక్క త్యాగాలని ఇప్పుడున్నటువంటి కార్యకర్తలకు తెలియజేయాలనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారందరూ కూడా సన్మానం చేయటం, ఈ సందర్భంలో నేను అధ్యక్షుడిగా ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో అసలు భారతీయ జనతా పార్టీ అధికారం అసలు ఎక్కడ కూడా ఆశ లేని పరిస్థితుల్లో కేవలం సిద్ధాంతం కోసం, ఈ యొక్క దేశం కోసం, ధర్మం కోసం పనిచేసి మాలాంటి వాళ్ళకి అనేక మందికి ప్రేరణగా నిలిచినటువంటి కార్యకర్త వాళ్ళందరికీ కూడా ఈ రోజు మేము సన్మానం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. వారి యొక్క అడుగుజాడలో, వారి యొక్క త్యాగాల పునాదుల మీద రాబోయే రోజుల్లో ఈ యొక్క భారతీయ జనతా పార్టీని జిల్లాలో విస్తరించడం కోసము, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా నిలవడం కోసము నేను మా యొక్క కార్యకర్తలు అందరితో కలిసి రాబోయే రోజుల్లో సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో జిల్లాలో భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా అందరి శక్తితో, అందరి కార్యకర్తల యొక్క సహకారంతో నిలుపుతాం.